సో ఇది చూడండి, ఇది మన రంజిత్ గారి పొలం. ఇది ప్రాపర్గా ఏంటంటే ఒక కేర్ తీసుకోకుండా దీనికి ప్రాపర్గా సక్కర్స్ కానీ ఎక్స్ట్రా వెజిటేటివ్ గ్రోత్ వీటి మొత్తాన్ని సరిగా క్లీన్ చేయకపోవటం వల్ల ఏంటంటే దాదాపుగా ఏంటంటే ఈ క్రాప్లో ఏం జరిగిందంటే ఓన్లీ ఇదే లాస్ట్ క్రాప్ అనమాట. ఇంకా ఇంతతో ఎండ్ అయిపోయింది. చూడండి, ఫ్లవర్స్ లేవు, ఫ్రూట్స్ లేవు. చూడండి, మీకు దాదాపుగా బ్యాక్టీరియల్ స్పెక్ ఎక్కువ ఉంది, ప్లస్ విల్ట్ ఎక్కువ వచ్చింది దీనికి. సో అన్ని రకాలుగా దీనికి ఏంటంటే ఫుల్ సెట్ లాగా, హెవీ సెట్ లాగా అన్ని రకాల రోగాలు ఉన్నాయి, న్యూట్రియంట్ డెఫిషియన్సీ. ఎనీవే మనోడు ఏంటంటే దాదాపు చేశాడు పాపం ఇతను రంజిత్ గారు, కానీ దీంట్లో బ్యాక్టీరియాలు ఏంటంటే ఎక్కువగా అటాక్ అయింది. సో మీరు ఎప్పుడైనా సరే, మీరు ఎప్పుడైనా tomato క్రాప్ చేస్తున్నా, మీరు చేయాలనుకుంటే కూడా దయచేసి మీరు ఎంత కర్రలు కట్టి ఎన్ని తాళ్ళు కట్టి ఏం చేసినా కానీ ఈ గనక చెప్పిన ఈ సక్కర్స్ తీయటము, కింద నుంచి కొమ్మలు కత్తిరేయటం, ఆకులను కింద నుంచి కత్తిరేయకపోతే మీ పంట కూడా ఇలానే అయిపోద్ది. సో దీన్ని దయచేసి మీరు దృష్టిలో పెట్టుకోండి. వీలైనంత స్టార్టింగ్ స్టేజ్ నుంచే సక్కర్స్ని కానీ, ఎక్స్ట్రా బ్రాంచెస్ కానీ, రూట్ బ్రాంచెస్ కానీ ఖచ్చితంగా తీసి మీరు ప్రాపర్ సస్యరక్షణ తీసుకోండి. తీసుకోకపోతే మటుకు సేమ్ ఈ విధంగానే చూడండి, ఒక్క పూతలే చూడండి, చూడండి ఇతో స్టాప్, ఇంకా అయిపోయింది, క్రాప్ అయిపోయింది. ఇంకా చూడండి, చూడండి అసలు క్రాప్ లేదు అసలుకి, ఫినిష్. ఇంకెట్లా దీన్ని చెట్లు బీక్కోటాలు, ఏమే కాయలు ఉంటే అవి తీసుకోవడం అంతే. ఇంకా వేరే నీకు ఏం దీంట్లో ఒక పాజిటివ్ ఇన్కమ్ వచ్చేది అనేది లేదు. ఇంకా చూడండి, టోటల్గా డ్యామేజ్ అయిపోయింది తోట అంతా. సో మీరు ఏంటంటే ఇంకా మీరు నేను చెట్టు పెంచుకుంటాను, చెట్లతో పాటు ఆకులు పెంచుకుంటున్నాను, ఆకులతో పాటుగా నాకు కాయలు వస్తాయని అని ఊహించుకోవద్దు. మీరు ఖచ్చితంగా మీరు 100% సరైన రైట్ ప్రాక్టీస్ చేస్తేనే మీకు చెట్టు, ఇది జస్ట్ ఏంది ఇంకా 3 నెలలు పంటే గుర్తుపెట్టుకోండి. ఇది జస్ట్ వేసి కూడా ఇంకా 3 నెలలే, 3 నెలల్లోనే దీని టైం అయిపోయింది. చూసారా, 3 నెలల్లోనే దీని టైం అనేది పూర్తిగా వెళ్ళిపోయింది. సో ఈ క్రాప్ యొక్క టైం అయిపోయింది. సో దీన్ని ఏంటంటే ప్రాపర్గా మనం స్టార్టింగ్ నుంచి కూడా కల్చరల్ ప్రాక్టీస్ చేసుకుంటేనే టమాటా పంట మనం కనీసము 4 నుంచి 5 నెలలు మనం తీసుకొని ప్రొడక్షన్ తీసుకుంటాం. ఇప్పుడు ఇలా తీయటం అనేది ఇతనికి 100కి దాదాపుగా పెద్ద లాభం ఏం లేదు. మ్యాక్సిమం మహా అయితే ఒక 30% 40% కొంచెం బయటపడ్డాడు అంతే. సో ఈ విధమైన ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ మీకు చూపించడం కోసం ఈ పంటని ఇలా చూపిస్తున్నాను అనమాట. tomato ఏంటంటే ఎలా ఉందంటే ఇప్పుడు అన్ని రకాల వ్యాధి పురుగులు, అన్ని రకాల డిసీజులు అన్ని ఏంటంటే welcome చేస్తున్నాయి అనమాట. టమాటా చెట్టు ఎక్కడ ఉన్నా కానీ ఆటోమేటిక్గా పట్టేస్తున్నాయి ఇప్పుడు. అందుకని చాలా జాగ్రత్తగా ఫ్రమ్ the beginning అంటే స్టార్టింగ్ నుంచి కూడా మనం నారు పెట్టిన దగ్గర నుంచి కూడా వెరైటీ సెలెక్షన్ కానీ, పెస్టిసైడ్స్ కానీ, ఫంగిసైడ్స్ కానీ, న్యూట్రియంట్స్ కానీ, ఫర్టిగేషన్ చేసేటప్పుడు మనం ఈ పంటని ఎన్ని రోజులు తీసుకుంటాము, దానివల్ల ప్రాక్టీస్ ఏం చేయాలి, సో ఇవన్నీ ఆలోచించుకొని మనం చేస్తేనే మనకి ఉపయోగం ఉంటుంది. లేకపోతే ఏదో మనం వేసామంటే ఇట్లనే అయిపోద్ది అనమాట. చూడండి, ఒక్క పూతలే చూడండి, మీరు చూడండి, ఒక్క పూతలే చూడండి, అయిపోయింది. ఇంతటితో క్రాప్ 3 మంత్స్కే క్రాప్ అయిపోయింది. అంటే క్రాప్ ఎక్స్టెన్షన్ అంటే క్రాప్ గ్రోత్ అనేది టోటల్గా డెడ్ అయిపోయింది. చూడండి, మీరు చూడండి. సో ఇదనమాట. ఇంకెవరైనా కనుక టమాటా ఇలాంటివి వేస్తే మటుకు జాగ్రత్త కేర్ తీసుకోండి. మీరు ఇలాంటి తప్పులు చేయొద్దు మీరు. ఓకే, ఈవెన్ ఫంగిసైడ్స్ చేసినా కానీ, పెస్టిసైడ్స్ చేసినా కానీ, ఫర్టిలైజర్స్ చేసినా కానీ, ఓకే, ఏమన్నా బయో ఫర్టిలైజర్స్ కొట్టినా కానీ, ఏదన్నా ఎరువులు వేసుకున్నా కానీ చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ప్లాన్ చేసుకుని వేసుకోండి. ఎందుకంటే టమాటాకి ఇప్పుడు ఈ నెల నుంచి ఇంకా గిరాకీ ఇంకా బాగా రావచ్చు, వచ్చేది కూడా గ్యారంటీగా. సో కాకపోతే ఏంటంటే మనం దయచేసి పెట్టుకునే వాళ్ళు ఏంటంటే ఒక ప్రాపర్గా ఒక ప్రొఫెషనల్ పర్సన్తో మాట్లాడి తెలుసుకొని మీ పనులు చేయండి. మీరు ఇష్టం ఉన్నట్టు మీరు చేయొద్దు. పౌల్ట్రీ మిల్లు చాలా ఎక్కువ ఉంది. అంటే దాదాపుగా నేను ప్రతి రోగాన్ని నుంచి చాలా నీకు లేని రోగం అన్ని రోగాలు అనమాట నీకు. కానీ మెయిన్ ఏంటంటే ఎన్ని రోగాలు ఉన్నా కానీ మనకి పూత లేదు, కాయ లేదు. ఎందుకంటే కాయ పూత ఉంటేనే మనకి ఇంకో కాయలు పడతాయి, ఇంకొక ఏమైనా జరుగుద్ది. చూడండి, ఈ టాప్లో అయిపోయింది, ఇది ఉన్నా కానీ పోయింది, దీని పరిస్థితి అయిపోయింది. చూడండి, ఎండిపోయింది, పూత పడ్డది, ఎండిపోయింది. వాటర్ ప్రాబ్లం లేదు, అన్నీ ఉన్నాయి చూడండి. పూత అంతా అయిపోయింది చూడండి, చూడండి మొత్తం అయిపోయింది దీంట్లో. సో ఈ విధమైన తప్పులు మీరు చేయొద్దు. మొక్కను మటుకు మనము కింద నుంచి కనీసము ఒక 2 feets 1.5 feet మొక్కని సాగనివ్వాల్సిందే. మొక్కని ఖచ్చితంగా మనం స్టెమ్ని సాగనిస్తేనే మనకి ఫర్దర్గా పైన గ్రోత్ అనేది, ఫ్లవరింగ్ అనేది, ఫ్రూట్ సెట్టింగ్ అనేది మనకు డెవలప్ అయింది. అలా కాకుండా నేను కింద నుంచి నేను అన్ని తీసుకుంటానంటే ఈ విధంగా చేసుకుంటే పంట అనేది చేతికి రాదు. ఈ పంట ఏంటంటే 3 నెలలకి ఇంత చూడు, కర్రలు కట్టారు, తాళ్ళు కట్టారు, బోదలు కట్టారు, బోదలు చేశారు, మంచిగా స్థలం వదిలిపెట్టారు దారిలో, చెట్లు అన్ని బాగా నీట్గా వేశారు, దూరంగా వేశారు. కానీ చూడండి సరైన కల్చరల్ ప్రాక్టీసెస్ చూడండి, కొమ్మల కిందనే భూమి మీద ఆనుకుని ఉన్నాయి చూడండి. చూడండి దీనికి ఎన్ని రకాల రోగాలు ఉన్నాయి కింద చూడండి, ఎంత విల్టు, బ్యాక్టీరియా అన్ని, ఫ్యూజేరియం అన్ని రకాలు చూడండి, ఎంత ఘోరాతి ఘోరమైన డిసీజ్ వచ్చినాయో. సో ఇవన్నీ రాకుండా చూసుకోవాలంటే దయచేసి మీరు స్టార్టింగ్ నుంచే వెజిటేటివ్ అనేది ఖచ్చితంగా కట్ చేయాల్సిందే. వెజిటేటివ్ అనేది టమాటాకు వద్దు, వెజిటేటివ్ అనేది టమాటాకు చాలా బరువు. ఆ వెజిటేటివ్ లీఫ్ పనికిరాని ఆకులు, పనికిరాని కొమ్మలు కింద నుంచి మనం క్లియర్గా క్లీన్ చేసుకుంటూ వస్తేనే టమాటో పంటని మనం ఖచ్చితంగా 5 నుంచి 6 నెలలు అయితే 7 నెలలు మనం తీసుకోవచ్చు. దానివల్ల మనకు బెనిఫిట్స్ వస్తాయి, ఫ్రూట్స్ పెరుగుతాయి, మనకి ఇన్కమ్ కూడా పెరుగుతూ ఉంటుంది. మనం ఇలా చేయకపోతే ఏంటంటే ఆటోమేటిక్గా ఏంటంటే ఈ విధంగా మనకి ఫెయిల్యూర్స్ అనేవి వస్తూ ఉంటాయి అనమాట. మీరు నెక్స్ట్ టైం మటుకు ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే దయచేసి ఇలాంటి ప్రాక్టీస్ చేయొద్దు. దీంట్లో మెయిన్ ప్రూనింగ్ చేయండి, ప్రూనింగ్ చేయండి, థిన్నింగ్ చేయండి. థిన్నింగ్ ఇంపార్టెంట్. ఆ లీవ్స్ని ఎలా తీయాలి, లీవ్స్ని ఎలా కట్ చేసుకోవాలి, ఎక్సెస్ లీవ్స్ని, ఓన్లీ ఫ్రూట్స్ని ఏ విధంగా మనం సైజు పెంచుకోవాలి, దాని యొక్క కలర్, క్వాలిటీ, టెక్చరు, ఇవన్నిట్లకి ఏంటంటే మనం కొంచెం వర్కౌట్ చేస్తే మన పని అనేది సక్సెస్ఫుల్గా మనం ముందుకు వెళ్ళిపోవచ్చు అనమాట. సో దయచేసి మీరు చూడండి, ఇదనమాట ఈ యొక్క పంట పరిస్థితి. చూడండి, చాలా మంచిగా వేసాడు, అన్నీ బాగున్నాయి. 1.5 acre.
ದುಡ್ಡು ಇರ್ತಾರ ಇಲ್ಲ ಕೆಲಸ ಕೊಡ್ತೀನಿ ಗೊತ್ತಿಲ್ಲ.
ನೋಡೋಣ, ಎಲ್ಲ 1,000 ಹಾಕು, ಕೊಡೋ ಕೊಡ್ತೀನಿ ಅಂತ. ಅದಾಗಿಲ್ಲ ಇಲ್ಲಿರಪ್ಪ, ನೀನು ಅಕೌಂಟ್ ಕೊಳ್ಳೋದ್ರಲ್ಲಿ ಅವನು ನೀನು ಎಷ್ಟಾಯ್ತು
ಹೌದು ಹೌದು.
ಹೋಗಿದೆ.
1 ಲಕ್ಷ ಆಗಿದ್ದು ಒಂದು
ಏನೋ
ಅದಕ್ಕೆ.
ಕೊಡ್ತೀನಿ ಯಾವುದು. 2 ಲಕ್ಷ ನನಗೆ ದುಡ್ಡು.